కాపర్ డ్యామ్ కడతాం, ఖర్చు భరిస్తామన్న ఎల్ఎన్టీ బీఆర్ఎస్ డిమాండ్తో దిగొచ్చిన సంస్థ అయిపోయినా. ఇదే కథ ఎప్పుడు కట్టొచ్చు? నువ్వు డిసెంబర్లో వచ్చినావు, డిసెంబరు 7 తారీఖు నాడు ప్రభుత్వంలోకి ఎక్కినావు, డిసెంబర్ 9 తారీఖు నాడు నువ్వు ఆ నుంచే ఆ 9 తారీఖు నుంచి మంచి పరిపాలన స్టార్ట్ చేసినావు. ఆ రోజు నాడే నువ్వు ఫ్రీ బస్ అని ఒక దుకాణం స్టార్ట్ చేసి నడిపించినావు కదా. సరే, డిసెంబర్ మొత్తం నీ కుర్చీ చదువుకోవడానికి, నీవు హెచ్చుతగ్గులు చూసుకోవడానికి అనేది సరిపోయినాయి. జనవరి నుంచి నువ్వు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 3.5 నెలలు మంచిగా సగం అయిపోవు. ఇప్పటికీ కాపర్ డ్యామ్ ఆల్మోస్ట్ పూర్తి అయిపోవు. ఇప్పుడు రేపు వర్షాకాలం వస్తే మనకు వచ్చే నీళ్ళను వచ్చినట్టు వాడుకునే విధంగా అవకాశం ఉంటుండే, మంచి అవకాశం ఉంటుండే, ఇక్కడ రిపేర్ కూడా అదవుతుండే. కేసీఆర్ నేను 1,00,000 మందితోటి 50,000 మందితోటి నేను డ్యామ్ దగ్గరికి పోతా, మీరు కనుక నీళ్ళు ఇవ్వకపోతే ఏం చేయకపోతే మేమే చేస్తామని చెప్పేసి ఎప్పుడైతే వార్నింగ్ ఇచ్చిండో ఆ వార్నింగ్ ఇచ్చినాక ఈ ప్రభుత్వంలో కదలిక వచ్చింది. ఇప్పుడు ఏమంటుంది ఎల్ఎన్టీ సంస్థ, ఇక మేము కాపర్ డ్యామ్ కడుతున్నాము, వర్షాకాలం వచ్చే లోపలనే అయిపోగొడతాం, ఇంకా 2 నెలలే ఉంది వర్షాకాలం వచ్చేటిది, ఆ లోపలనే అయిపోగొడతాం అని చెప్పేసి ఇప్పుడు ఉరుకులాడుతూ ఉన్నారు. మరి ఉరుకులాటేదో జనవరిలో స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుండే కదా, ఈ ప్రాంతం ఎండిపోకపోవు కదా. ఆ కాపర్ డ్యామ్ కట్టి ఆ వచ్చిన ఒక్క సుక్క నీళ్ళని ఇటువైపు మలిపితే ఆ మోటార్లకు పోయి ఆ మోటార్లు ఆన్ చేసుకుంటే మంచిగా నీళ్లు నిండేటివి కదా. అది చెయ్యరు. అది చెయ్యకుండా ఈ డ్రామాలు ఆడిరు. కేసీఆర్ ఎప్పుడైతే సభ పెట్టి మాట్లాడిండో అప్పుడు ఇక ఇప్పుడు కాపర్ డ్యామ్ కడతా అంట. అంటే వీళ్ళకి ముందు రైతుల మీద, Telangana ప్రాంతం మీద ప్రేమ ఉండాలి. ఇంకా ఇది కాకుండా బీజేపీ ఇంకో డ్రామా చేస్తా ఉన్నాడు, దాని మీద మాట్లాడుతాను నేను ఎక్కడ నమస్తే Telangana దగ్గరికి పోయినాక.